Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ కమ్మనైన రాగి వెజిటబుల్ సూప్ అండి. వెజిటబుల్ సూప్ వేడివేడిగా ఘాటు ఘాటుగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తీసుకుంటారు కదా. వెజిటబుల్ సూప్ అంటే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం కదండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళదాం. ఏ హెల్దీ అండ్ టేస్టీ రాగి సూప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూసేద్దాం. నేను ఇక్కడ ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, 4-5 బీన్స్, కొద్దిగా ఫ్రెష్ బఠానీ, ఒక పచ్చిమిర్చి, ఒక ఇంచి అల్లము, 4-5 వెల్లుల్లిపాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచానండి.
క్యాబేజీని కూడా ఇలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవచ్చు.
ఏ వెజిటబుల్స్తో అయినా కూడా ఈ హెల్దీ సూప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసానండి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని, వెల్లుల్లిపాయ ముక్కల్ని వేసేసుకొని వేయించుకుందాం. ఇవి కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నిటినీ వేసేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు వెజిటబుల్స్ అన్నిటినీ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల వెజిటబుల్స్ అన్నీ చాలా త్వరగా సాఫ్ట్ అయిపోతాయి, చాలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. 2-3 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకుందాం. 3 కప్పుల వాటర్ వేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక 7-8 నిమిషాల పాటు వెజిటబుల్స్ని కుక్ చేసుకోవాలి. వెజిటబుల్స్ కుక్ అయ్యే లోపల మనం రాగి పిండిని కూడా కలిపేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం వాటర్ వేసామో అదే కప్పులో 3 టేబుల్ స్పూన్ల రాగి పిండిని వేసేసుకొని ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. రాగుల్లో కాల్షియం, why vitamin ఉంటుంది. రక్తంలో ఉండే గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గిస్తాయి. ఎముకలు, దంతాలు దృఢంగా అవడానికి ఉపయోగపడుతుంది. జుట్టుకి, శరీరానికి కూడా బలాన్ని ఇస్తుంది. స్థూలకాయం రాకుండా కాపాడుతుంది. తక్షణ శక్తినిస్తుంది. హెల్త్కు చాలా చాలా మంచిదండి ఈ మిల్లెట్స్. ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని కప్పు నిండుగా వాటర్ను వేసేసుకుందాం. 7-8 నిమిషాల తర్వాత మూత తీసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపి పెట్టుకున్న రాగి పిండిని కలుపుతూ వేసుకోవాలి. లేదంటే అడుగున ఉండిపోతుంది. స్పూన్తో కలుపుతూ వేసేసామంటే మొత్తం వచ్చేస్తుంది. 3 టేబుల్ స్పూన్ల రాగి పిండికి 4 కప్పుల వాటర్ తీసుకున్నానండి. ఈ క్వాంటిటీ వెజిటబుల్ సూప్కి సరిగ్గా సరిపోతుందన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే సూప్ చిక్కబడుతుంది. చూడండి, బాగా చిక్కబడింది కదా. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని మరో 1 లేదా 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చివరిగా మిరియాల పౌడర్ని వేసుకున్నామంటే కొద్దిగా ఘాటుగా చాలా బాగుంటుంది వెజిటబుల్ సూప్ తాగేటప్పుడు. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని చివరగా 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేస్తున్నానండి. లెమన్ జ్యూస్ వేసామంటే పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా వెజిటబుల్ సూప్ చాలా బాగుంటుంది. లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ పిండుకున్నామంటే సరిపోతుంది. వేడి వేడిగా వెజిటబుల్ రాగి సూప్ మనకు రెడీ అయిపోయిందండి. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. ప్రతిరోజు కూడా తీసుకున్నామంటే హెల్త్కు చాలా మంచిదండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా వెజిటబుల్ సూప్ను తయారు చేయండి, ఫ్యామిలీకి అందివ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.